TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సారపాక, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం తాళ్లగొమ్మూరులో వెంచేసియున్న శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయంలో అయ్యప్ప స్వామి ఇరుముడి ధారణ ఘనంగా జరిగింది. ప్రతి సంవత్సరం విశేష సంఖ్యలో అయ్యప్ప స్వాములు ఈ దేవాలయంలో ఇరుముడి ధరించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సంవత్సరం కూడా గురుస్వామి ఆధ్వర్యంలో మాలాధారణ అయ్యప్ప స్వాములు తమ కుటుంబ సభ్యులతో సమక్షంలో భక్తి శ్రద్ధలతో స్వామియే శరణమయ్యప్ప శరణఘోషతో మాలాధారణ గావించారు. ఈ కార్యక్రమంలో సారపాకకు చెందిన మువ్వా వెంకటేశ్వరరావు స్వామి, ఇతర అయ్యప్ప స్వాములు, భక్తులు, బంధుమిత్రులు, స్థానికులు పాల్గొన్నారు.
శక్తనే శక్తియే స్వామియే అయ్యప్ప స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామి పాదం భగవాన్
పందలవాసుడే
పంబాబాలుడే పులిపాలు తెచ్చనట, వేటకై వెళ్ళనట, శరణ శరణమయ్యప్ప,
వేటకై వెళ్ళనట, పులిపాలు తెచ్చనట, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప, అయ్యప్ప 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 అయ్యనే శక్తియే
స్వామియప్ప శరణమప్ప, వందనమప్ప, ఓం గురునాథ గురువాన గురువే రక్ష రక్ష నీవే రక్ష అప్ప అప్ప కరుణించప్ప కాపాడప్ప నీవే దిక్కు నీ కొండకప్ప వస్తున్నాము కన్ను స్వాములు కత్తి స్వాములు శక్తనే శక్తియే
శక్తనే అయ్యప్ప
స్వామియే అయ్యప్ప
స్వామియే శబరిమలకు పల్లెంకట్టు శబరిమలకు
పల్లెకట్టు శబరిమలకు ఇరుముడి కట్టు స్వామియే అయ్యప్ప
అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం గట్టి కాలికి మెత్తే కల్లు ముల్లు
స్వామి శరణం అయ్యప్ప కల్లం ముల్లం కాలికి మెత్తే ఏంది విడయ్యా తొక్కి విడయ్యా దేహబలంద
తొక్కి విడయ్యా ఏంది విడయ్యా పాదబలంద
పాదబలంద
దేహబలంద
ఆరై కానన
స్వామి కానన యారై కానన మోక్షం కెట్టు స్వామి కండలు అయ్యప్ప మారే స్వామి మారే భగవతి మారే భగవాన్ మారే దేవి మారే దేవాన్ మారే శక్తి మారే శక్తి.
స్వామి కానన స్వామి కండ మోక్షం కిట్టు స్వామి మారే అయ్యప్ప మారే భగవాన్ మారే భగవతి మారే దేవన్ మారే దేవి మారే శక్తాన్ మారే శక్తి మారే.
ఇక్కడే ఆశ్రమంలోనే స్వామి. సార్పక ఆశ్రమంలోనే. ఎవరు? ద్వారపూడి వెళ్తారు స్వామి. లేదు ద్వారపూడి స్వామి.
ఓం శ్రీ స్వామి
స్వామి స్వామి ఆడ
ఓం శ్రీ స్వామి
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
అయ్యప్ప శరణం. స్వామియే భగవానే దేవ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం స్వకర్పూరమే భగవతి శరణం దేవాన్ శరణం దేవి శరణం శక్తాన్ శరణం శక్తి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం భగవానే
అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం భగవాన్ శరణం దేవి శరణం దేవాన్ శరణం శక్తి శరణం శక్తా శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతియే భగవానే ఈశ్వరియే ఈశ్వరనే దేవియే దేవనే శక్తియే శక్తనే అయ్యప్పో
భగవతియే ఈశ్వరనే ఈశ్వరియే దేవనే దేవియే శక్తనే శక్తియే స్వామియే అయ్యప్ప.
స్వామి బ్యాగ్ రెడీ పెట్టుకోండి.
స్వామి నెక్స్ట్ బ్యాగ్ పట్టుకోండి స్వామి.
మారే
దేవి మారే దేవాన్ మారే
దేవి మారే నెయ్యాభిషేక ప్రియనే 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 అభిషేక ప్రియనే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
పల్లెకట్టు
శబరిమలకు పల్లెంగట్టు శబరిమలకు ఇరుముడిగట్టు శబరిమలకు కట్టం గట్టి కాలికి మెత్తే కల్లం ముల్లం తొక్కి విడయ్యా ఏంది విడయ్యా పాద బలంద
శబరిమలకు ఇరుముడిగట్టు శబరిమలకు కట్టం గట్టి శబరిమలకు కల్లుం ముల్లం కాలికి మెత్తే ఏంది విడయ్యా తొక్కి విడయ్యా దేహ బలంద పాద బలంద
దేహ బలంద
గారై.
స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప.
స్వామి శరణం
శబరిగిరీశాయ పంపాబాలాయ పందల రాజాయ ఎరుమేలి వాసాయ ఏకాంత వాసాయ కరిమల వాసాయ కానన వాసాయ స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో విల్లాల వీరుడే వీరమణి కంఠుడే గురువే శ్రీ గురువే.
దేహ బలంద పాద బలంద యారై కానన సామియ కానన సామియ కండ మోక్షం కెట్టు స్వామి మారే అయ్యప్ప మారే నెయ్యి అభిషేకం స్వామికే ఫలాభిషేకం స్వామికే పూలాభిషేకం స్వామికే చందనాభిషేకం స్వామికే విభుదాభిషేకం స్వామికే కుంకుమాభిషేకం స్వామికే భస్మాభిషేకం స్వామికే పన్నీరాభిషేకం స్వామికే మండల పూజలు స్వామికే పదినెట్టాంబడే స్వామికే కర్పూరహారతి స్వామికే.
శరణమయ్యప్ప. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో గత ఎన్నో సంవత్సరాల కాలంగా ఇక్కడ చాలా వేల మంది ఇక్కడ అయ్యప్ప మాలధారణ వేసుకుంటారు. ఇక్కడ చాలామంది మండలకాల దీక్ష కార్తీక మాసంలో మండలకాల దీక్షలు చేసి శబరిమల స్వామి శబరిమలకి ఇక్కడ దాదాపు 1000 నుంచి 2000 మందికి పైగా మా సారపాక గ్రామం నుంచి అయ్యప్ప స్వాములు బయలుదేరుతూ ఉంటారు. కొంతమంది అయ్యప్ప స్వామి మకర జ్యోతికి వెళ్తూ ఉంటారు. ఈరోజు సత్యనారాయణ స్వామికి ఆలయ ప్రాంగణంలో ఇక్కడ అయ్యప్ప స్వామిలో మాల ఇరుముడి కార్యక్రమం నిర్వహించుకొని ఇక్కడ నుంచి పాదయాత్రగా నడుచుకుంటూ వెళ్తూ ముత్యాలమ్మ తల్లిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి సారపాక గ్రామంలో ఉన్నటువంటి వినాయకుడి దేవాలయంలో ఆ వినాయకుడిని దర్శించుకొని అక్కడికి శబరిమల యాత్రగా బయలుదేరటం ఆనవాయితీ. ఈ విధంగా బయలుదేరటం వల్ల ఇక్కడ సత్యనారాయణ స్వామి గుడి ఊరి చివర ఉంది. ఇక్కడ నుండి శరణగోజ చదువుకుంటా అయ్యప్ప స్వామి స్మరించుకుంటా ఊర్లో భజన చేసుకుంటా ఉంటే కూడా ఊర్లో చాలా శుభప్రభావం, ఊర్లో ఉన్న దుష్టశక్తులు కానీ ఏమన్నా కీడు ఉంటే కూడా ఆ త్వరితగతిన తొలగిపోతాయని చెప్పి మా గురుస్వాములు చెప్పారు. ఏ విధంగా అయితే గురుస్వాములు చెప్పారో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి సారపాక గ్రామం నుంచి ఇక్కడి నుంచి ఇరుములు కట్టుకొని మేము శరణగోజ చేసుకుంటూ అయ్యప్ప భజన చేసుకుంటూ సత్యనారాయణ స్వామి గుడి నుంచి ముత్యాలమ్మ తల్లి గుడి మీద నుంచి వినాయకుడిగా చేరుకుంటాము. దీనివల్ల ఊరు సుభిక్షంగా ఉంటుందని అందరూ ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారని చెప్పి మా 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 యొక్క మనోవాంఛ. అందరూ కూడా సారపాక గ్రామంలో ఉన్నటువంటి అలాగే బూర్గంపాడు మండలంలో ఉన్నటువంటి అందరూ గ్రామ ప్రజలు అందరూ అయ్యప్ప స్వామి కృపాకటాక్షంతో చల్లగా ఉండాలని చెప్పి అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తూ స్వామి
పాదబలందాయ్ యానై కానన.
కర్పూరహారతి స్వామికే స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప విల్లాలి వీరనే ఎరుమేలివాస పవనమిత్ర ఏకాంతవాస కరిమలవాస కాపాడప్ప కరుణించప్ప మమ్మేలప్ప కన్యసాములు కత్తి సాములు కంట సాములు సదాసాములు పెరుగు సాములు గురువు సాములు అందరూ కలిసి మాలలు వేసి దీక్షలు చేసి ఇరుముడి కట్టి వస్తున్నాము. వారికి నీవు అండగా ఉండి తోడుగా ఉండి కాపాడప్ప. దేవాం శరణం దేవి శరణం ఈశ్వర శరణం ఈశ్వరి శరణం శక్తి శరణం శక్తాం శరణం స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప.